Hi friends, welcome to Fatima Papa's kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి మనం చికెన్తో పాప్కార్న్ అనమాట. చాలా చాలా టేస్టీగా, అది కాకుండా ఇది ఈవినింగ్ స్నాక్స్లా తీసుకోవచ్చు, సైడ్ డిష్లా తీసుకోవచ్చు, లేదంటే మనకి స్టార్టర్స్లా కూడా చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు అనమాట. సో చాలా చాలా ఈజీగా, ఈజీ వేలో ఎలా ప్రిపేర్ చేయాలో మీతో నేను షేర్ చేస్తున్నాను. చాలా సింపుల్గా, చాలా ఈజీగా ఈరోజు ఈ రెసిపీ చేసేద్దాం. సో నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళైతే వెంటనే సబ్స్క్రైబ్ చేయాలి సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనికోసం నేను బోన్లెస్ చికెన్ అనేది ఒక త్రీ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నానండి. త్రీ హండ్రెడ్ గ్రామ్స్కి సరిపడా మెజర్స్ అనమాట. సో ఇలా బోన్లెస్ చికెన్ తీసుకొని దానికి చిన్న చిన్న మనం పాప్కార్న్స్ ఏ సైజులో ఉంటాయో ఆ సైజులో కట్ చేసుకోవాలి. క్యూబ్స్ లాగా కట్ చేసి దీంట్లో సరిపడా ఉప్పు, శుభ్రంగా కడుక్కొని సరిపడా ఉప్పు, ఒక టీ స్పూను ఆమ్చూర్ పౌడర్, ఆ తర్వాత ఒక టీ స్పూన్ వెనిగర్, ఒక teaspoon oregano, one teaspoon ginger garlic paste, one teaspoon మిరియాల పొడి, ఆ తర్వాత one teaspoon red chilli powder. మిరియాల పొడి అనేది కొంచెం ఎక్కువ తీసుకోండి, one and half teaspoon లాగా. మిరియాల red chilli powder one teaspoon, onion powder ఒక టీ స్పూను, గార్లిక్ పౌడర్ ఒక టీ స్పూను. ఇది వేస్తే మనకి ఏంటంటే స్కిప్ చేసినా పర్వాలేదు, కాకపోతే ఇది వేస్తే మనకి కాంటినెంటల్, అసలు మనం బయట రెస్టారెంట్స్లో ఎలా అయితే మనకి ఫీల్ వస్తుందో యాజ్ it ఈజ్గా ఉంటుందన్నమాట. మనం కేఎఫ్సీలో తిన్న ఫీలింగ్ ఉంటుంది. సో ఆ ఫ్లేవర్స్ అనేవి చాలా బాగా మనకి యాడ్ అవుతాయి అన్నమాట. సో ఇవన్నీ ఒకసారి బాగా మిక్స్ చేసుకొని అట్లీస్ట్ రెండు గంటల పాటు మనం మ్యారినేట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఎప్పుడు చెప్తా ఉంటానండి, చికెన్ని మ్యారినేషన్ చేస్తే, ఓవర్ నైట్ చేస్తే మాత్రం ఇంకా అద్భుతంగా ఉంటుందన్నమాట, ఏ రెసిపీ అయినా సరే. సో ఇలా కొంచెం మనం ఒక టూ అవర్స్ పక్కన పెట్టేసి, మనకి టైం లేదనుకున్నప్పుడు అట్లీస్ట్ టూ అవర్స్ అయినా మ్యారినేట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు టూ అవర్స్ అయిన తర్వాత మైదాని ఒక ప్లేట్లో తీసుకోండి. అది ఎంత అనేది క్వాంటిటీ నేను ఇక్కడ ఎందుకు చెప్పట్లేదంటే మనం ఇష్టం అండి, కొంచెం ఎక్కువగానే తీసుకోవచ్చు. ఒక్కొక్కసారి మిగిలిపోతుంది, ఒక్కోసారి సరిపోతుంది అనమాట. దగ్గర దగ్గర ఒక ఫోర్ ఫైవ్ టేబుల్ స్పూన్స్ తీసుకున్నాను. దాంట్లో కొంచెం ఉప్పు కలిపేసి పక్కన పెట్టేసుకోండి. ఇలా చిల్డ్ వాటర్, బాగా చల్లగా ఉన్న వాటర్ తీసుకోవాలి. అయితే మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్ని ఇలా ఫస్ట్ మైదాలో వేయండి. వేసేసి మైదా మొత్తం చక్కగా కోట్ అయ్యేటట్టు కోట్ చేసుకోవాలి. ఎక్సెస్ పిండి ఉంటుంది కదండి, అట్లా ఇది జల్లెడలో ఇలా జల్లించుకోండి. జల్లించుకొని ఈ పీసెస్ని మనం చిల్డ్ వాటర్లో, చల్లటి నీళ్ళలో వేసేయండి. వేసేసిన తర్వాత మళ్ళీ వెంటనే ఒక వన్ ఆర్ టూ సెకండ్స్ అయిన తర్వాత తీసేసి మళ్ళీ మనం ఈ మైదాలోనే వేయాలి. వేసి మళ్ళీ మొత్తం బాగా కోట్ చేయాలన్నమాట. ఇలా చేయటం వల్ల పైన లేయర్ చాలా చాలా క్రిస్పీగా మనకి పాప్కార్న్స్ అయితే ఎలా అయితే బయటికి కనిపిస్తాయో అలా కొంచెం రఫ్ రఫ్గా భలేగా చాలా బాగా అందంగా కనిపిస్తాయి. అంటే యాజ్ it ఈస్గా మనం కేఎఫ్సీలో బయట మెక్డొనాల్డ్స్లో ఎలా అయితే తింటామో చికెన్ పాప్కార్న్స్ యాజ్ it ఈస్గా అలా కనపడతాయి, లుక్ వైజ్గా కూడా బాగా కనిపిస్తాయి. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ కలర్ అనేది బాగా కనిపిస్తుందండి. సో మనం కలర్స్ అవాయిడ్ చేయడం మంచిది కాబట్టి కలర్ నేను వేయట్లేదు, అంటే హాఫ్లో వేయలేదు, హాఫ్లో వేసాను. అంటే రెండింటికి వేరియేషన్ మీకు చూపిద్దామని వేశాను. యాక్చువల్గా అయితే మ్యాక్సిమం కలర్స్ అవాయిడ్ చేయండి, మనకి టేస్ట్ ఉంటే సరిపోతుంది కదండి. కలర్ది ఏముంది, మనకి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చి కూడా చూడటానికి కూడా బాగా కనిపిస్తుంది అనమాట. సో కలర్ వేసుకోవాల్సిన అవసరం అయితే లేదు, మ్యాక్సిమం కలర్స్ని అవాయిడ్ చేయండి. మన ఛానల్లో అన్ని హెల్తీ రెసిపీసే చూపిస్తాం కాబట్టి మీకు లుక్ వైజ్గా ఎలా ఉండాలో నేను చూసి చూపించాను, కానీ యాక్చువల్గా అయితే నేనైతే కలర్స్ వాడాను. సో ఇలా ఆయిల్ మొత్తం ప్రిపేర్ అయిన తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న కార్న్స్ అన్ని, అంటే చికెన్ పాప్కార్న్స్ ఉన్నాయి మొత్తం దీంట్లో వేసేసి చక్కగా ఫ్రై అవ్వనివ్వాలి. మంచి వేడిగా ఉండాలి ఆయిల్. తర్వాత హై ఫ్లేమ్లోనే ఉండాలండి, లో ఫ్లేమ్లో అయితే ఉండకూడదు. హై ఫ్లేమ్లో లో ఫ్లేమ్లో పెడితే ఏంటంటే ఆయిల్ మొత్తం పీల్చుకొని మనకంత రుచిగా ఉండదనమాట. సో హై ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా గోల్డెన్ బ్రౌన్ వచ్చినంత వరకు ఇలా వేయించుకుంటే మన టేస్టీ సూపర్ అయినటువంటి చికెన్ పాప్కార్న్స్ రెడీ అయిపోయాయి. సో చూడండి లుక్ వైజ్గా కూడా ఎంత బాగున్నాయో కదా. సో ఇట్లా చేస్తే కనుక మనం ఇంకా దీంట్లో కలర్ అవసరం లేదు కదండి. సో లుక్ వైజ్గా కూడా చాలా బాగుంది. ఇప్పుడు నేను కలర్ వేసిన మిగతా హాఫ్లో వేసానండి, దాన్ని అది కూడా మీకు వేరియేషన్ చూస్తాను. సో పెద్దగా డిఫరెన్స్ ఏం లేదు కాబట్టి కలర్స్ని మ్యాక్సిమం అవాయిడ్ చేయండి. సో ఇలా మొత్తం చూడండి, ఇక్కడ కూడా కొంచెం దానికంటే కొంచెం ఎక్కువ రెడిష్ కలర్ వచ్చింది అంతే. సో ఇట్లా మనం చక్కగా చేసుకొని మనం ఈవినింగ్ స్నాక్స్లా కూడా, లేదంటే సైడ్ డిష్లా మనం సాంబారు, రసం, పప్పు చారు చేసుకున్నప్పుడు సైడ్ డిష్లా, లేదంటే గెస్ట్లు వచ్చినప్పుడు మనం చాలా తొందరగా ప్రిపేర్ చేసే రెసిపీలు ఇదొక రెసిపీ అండి. మనం ఏం చేయాలంటే మొత్తం మ్యారినేట్ చేసి రాత్రి పెట్టుకున్నాం అనుకోండి, మార్నింగ్ వచ్చినప్పుడు వాళ్ళకి ఇమీడియట్గా ఫ్రై చేసి ఇవ్వచ్చు. లేదంటే హాఫ్ ఫ్రై చేసేసి పక్కన పెట్టేసుకొని తర్వాత కూడా మళ్ళీ మొత్తంగా ఫ్రై చేసి వేడివేడిగా మనం సర్వ్ చేయొచ్చు అనమాట. సో ఇలా మొత్తం మనం పాప్కార్న్స్ అనేవి రెడీ చేసుకొని పెట్టేయాలి. ఇది మయోనీస్తో, టమాటో కెచప్తో ఉట్టిగా తిన్నా కూడా చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. సో చాలా బాగుంటుంది, ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే కొత్త కొత్త యూనిక్, టేస్టీ, హెల్దీ, క్విక్ ఇలాంటి కాంటినెంటల్ డిషెస్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి హెల్దీ వీడియోస్తో మళ్ళీ మీ ముందు ఉంటాను. ఇలాంటి మంచి డిషెస్తో మీరు అంటే మీకేమన్నా కావాలన్నా కూడా కామెంట్స్ చేయండి, ఆ రెసిపీలు కూడా చేసి చూపిస్తాను అనమాట. సో ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.